నమస్తే, welcome to TeluguOne Cinema. This is Divishri. ప్రముఖ నటి Kalpika Ganesh పై ఆమె తండ్రి సంగవార్ గణేష్ గచ్చిబౌలి పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన కూతురికి మెంటల్ డిజార్డర్ ఉందని, రెండుసార్లు సూసైడ్ అటెంప్ట్ కూడా చేసిందని, ఆమెను వెంటనే రీహాబిలిటేషన్ సెంటర్కు తరలించాలని సంగవార్ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆరెంజ్, జులై, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు వంటి సినిమాలతో గుర్తింపు పొందిన కల్పిక కొంతకాలంగా వరుస వివాదాలతో వార్తల్లో నిలుస్తున్నారు. గతంలో బర్త్డే కేక్ విషయంలో ఓ పబ్ సిబ్బందితో ఆమె గొడవపడ్డారు. అలాగే ఇటీవల ఓ రిసార్ట్ మేనేజర్పై బూతులతో విరుచుకుపడ్డారు. ఇలా తరచూ కల్పిక ఏదో ఒక వివాదంలో చిక్కుకుంటున్నారు. ఆమె తీరుపై పోలీసులకు ఫిర్యాదులు కూడా అందుతున్నాయి. ఈ క్రమంలో తాజాగా కల్పిక తండ్రే ఆమెపై కంప్లైంట్ చేయడం సంచలనంగా మారింది. కల్పిక కొంతకాలంగా మానసిక సమస్యతో ఇబ్బంది పడుతుందని ఆమె తండ్రి సంగవార్ గణేష్ పోలీసులకు తెలిపారు. కల్పిక డిప్రెషన్లో ఉందని, గతంలో రెండుసార్లు ఆత్మహత్యాయత్నం కూడా చేసిందని పేర్కొన్నారు. బార్డర్ లైన్ నార్సిస్టిక్ డిజార్డర్తో బాధపడుతున్న కల్పిక గతంలో ట్రీట్మెంట్ తీసుకుందని, కానీ రెండేళ్లుగా మెడికేషన్ ఆపేసిందని అన్నారు. రీహాబిలేషన్ సెంటర్కు తరలిస్తే అక్కడ ఉండకుండా వచ్చేసిందని చెప్పారు. దీంతో కల్పిక తరచూ గొడవలు సృష్టిస్తుందని, ఆమెను రీహాబిలేషన్ సెంటర్కు తరలించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ గచ్చిబౌలి పోలీసులకు సంగవార్ గణేష్ ఫిర్యాదు చేశారు.